హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ మా చిన్న పాప చేసిందండి వంటకాలు. నాకు కొంచెం బాగాలేదు, అందుకని tamata pachadi, బెండకాయ వేపుడు చేసింది. అంటే నన్ను అడుగుతూనే చేసిందిలేండి, కానీ సూపర్గా వచ్చిందండి. ముందుగా బాండీలో టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, నూనె వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకొని వేయించుకోవాలి. బాగా వేగాలండి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేగాక ఆపేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో తగినంత ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర, ఈ టమాటా ముక్కలు వేసి మిక్సీ చేసుకోవాలండి. చూడండి, పచ్చడి ఎంత యమ్మీగా వచ్చిందో. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బెండకాయలు సన్నగా కోసుకోవాలండి. చూడండి, మా పాప ఎంత చక్కగా కోసిందో, చాలా సన్నగా కోసింది కదా. ఇప్పుడు బాండీలో నూనె వేడి చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి కొంచెం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. చూసారా ఎంత సన్నగా, ఎంత లీన్గా ఉన్నాయో, అందంగా. అప్పుడే బెండకాయలు తొందరగా వేగుతాయండి. ఇప్పుడు గరిటతో తిప్పుకుంటూ జాగ్రత్తగా వేయించండి. సిమ్లో పెట్టి కొంచెం లైట్గా ఉప్పు వేయండి, ఎక్కువ కాదు. కరివేపాకు కూడా వేసి బాగా వేగనిచ్చి ఇప్పుడు కొబ్బరి కారం వేసేసుకుందామండి. వేగిన తర్వాత సరిపడినంత వేసి ఇప్పుడు కొంచెం ఉప్పు మళ్ళా వేద్దామండి. ఆ కారానికి, ఆ బెండకాయలకి సరిపడినంత వేసి ఒక 2 నిమిషాలు తిప్పేసి స్టవ్ ఆపేయటమేనండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బెండకాయ వేపుడు tamata pachadi రెడీ అండి. ఈరోజు ఫుల్ ఖుష్గా తినేస్తానండి, ఎందుకంటే నేను కాదు కదా వంట చేసింది, అందుకని.